Hi friends, welcome to Telugu Muchatlu channel. ప్రముఖ నటి క్యాన్సర్తో బాధపడుతున్నారు. ప్రస్తుతం ఆమె మూడో దశ బ్రెస్ట్ క్యాన్సర్తో బాధపడుతున్నారని తెలిసింది. అందుకు సంబంధించిన ట్రీట్మెంట్ కూడా తీసుకుంటుంది. ఇంతకు ఆ నటి ఎవరు అనే కదా మీ డౌట్. మరి ఆ వివరాలేంటో ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ప్రముఖ నటి హీనా ఖాన్ క్యాన్సర్ వ్యాధికి గురైంది. ప్రస్తుతం ఆమె రొమ్ము క్యాన్సర్తో బాధపడుతున్నట్లుగా సమాచారం. జమ్మూ కాశ్మీర్లో పుట్టి పెరిగిన నటి హీనా ఖాన్ రెండు వేల తొమ్మిది నుంచి నటిగా కొనసాగింది. హే రిష్తా క్యా కెహ్లాతా హై అనే సీరియల్తో తన కెరీర్ని మొదలుపెట్టింది. ఈ సీరియల్ తర్వాత ఫియర్ ఖత్రోం కి ఖిలాడి eight, Bigg Boss eleven reality షోలో కూడా పాల్గొనింది. అలాగే నాగిన్ ఫైవ్, షడ్యంత్ర తదితర సీరియల్స్లో కీలక పాత్రలు చేసింది. పలు సీరియల్స్లో అతిథి పాత్రలు కూడా చేసింది హీనా ఖాన్. ఓ అరడజను సినిమాలు, రెండు వెబ్ సిరీస్లు కూడా చేసింది ఈ భామ. సీరియల్ నటిగా కొనసాగుతున్న టైంలోనే ప్రొడ్యూసర్ రాకీ జైస్వాల్ను ఆమె ప్రేమించింది. ఇక రెండు వేల పద్నాలుగులో పెద్దల అంగీకారంతో ఇద్దరు పెళ్లితో ఒకటయ్యారు. ఇకపోతే తనకు ఆస్తమా ఉన్నట్లు ఓ షోలో బయటపెట్టింది హీనా ఖాన్. ఇప్పుడు తాను మూడో దశ రొమ్ము క్యాన్సర్తో బాధపడుతున్నట్లుగా రివీల్ చేసింది. అందుకు సంబంధించిన పోస్ట్ సోషల్ మీడియాలో షేర్ చేసింది. ప్రస్తుతం తాను బాగానే ఉన్నానని, త్వరలో పూర్తిగా కోలుకొని ఆరోగ్యంగా తిరిగి వస్తానని చెప్పుకొచ్చింది. దీంతో ఈమె త్వరగా కోలుకోవాలని సహా నటీనటులు కమెంట్స్లో తెలియజేస్తున్నారు. థర్డ్ స్టేజ్ రొమ్ము క్యాన్సర్తో బాధపడుతున్న నటి హీనా ఖాన్ త్వరగా కోలుకోవాలని కోరుకుందాం. మీరు కూడా కోరుకున్నట్లయితే గెట్ వెల్ సూన్ అని కమెంట్లో ఖచ్చితంగా తెలియజేయండి ఫ్రెండ్స్.
మరిన్ని తాజా అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. Thanks for watching.